హలో అండి, ఈరోజు మన వీడియోలో మన ఇల్లు నీట్గా క్లీన్గా ఉంచుకోవడానికి యూజ్ అయ్యే simple and easy home organizing tips చెప్తాను చూడండి. వీటిని ఫాలో అయితే మీ ఇంట్లో ఉండే clutter తగ్గుతుంది, స్పేస్ ఎక్కువగా కనిపిస్తుంది. మన ఇల్లు చిన్నదైనా సరే సరిగ్గా ఆర్గనైజ్ చేస్తే చాలా నీట్గా స్పేషియస్గా కనిపిస్తుంది. ఫస్ట్ ఐడియా వచ్చేసి చిన్న బాస్కెట్ లేదా బాక్సెస్ తీసుకొని అందులో సీజనల్ క్లాత్స్ అంటే చలికాలంలో వాడే స్వెటర్స్, వర్షాకాలంలో వాడే రెయిన్ కోట్స్, ఇలా ఎప్పుడో ఒకసారి వాడే క్లాత్స్ని సెపరేట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకోవాలి. టాయ్స్ అన్నీ ఒక బాక్స్లో, అలాగే రేర్గా యూజ్ చేసే వస్తువులన్నీ ఒక బాక్స్లో వేసుకొని వీటిని బెడ్ కింద కానీ సోఫా కింద కానీ పెట్టుకోవాలి. ఇలా చేస్తే మనకి చాలా స్పేస్ అనేది సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మన ఇంట్లో ప్రతి గదిలోనూ వాల్ హుక్స్ని యూజ్ చేయడం. వీటికి మనం డైలీ యూజ్ చేసే బ్యాగ్స్, కీస్, టవల్స్ వంటివి పెట్టుకోవాలి. వీటిని వాడడం వల్ల కూడా ఇంటి స్పేస్ అనేది చాలా సేవ్ అవుతుంది. అలాగే మనకు కావాల్సిన వస్తువులు చాలా ఈజీగా దొరుకుతాయి. ఇల్లు కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మన కిచెన్లో ఉండే జార్స్కి లేబుల్స్ వేసుకోవడం. మనకి కిచెన్లో ఎక్కువ టైం వేస్ట్ అయ్యేది ఒక ఐటెం కోసం వెతకడం. కానీ ఇలా చిన్న లేబుల్స్ వేసుకోవడం వల్ల మనకి పని అనేది చాలా ఈజీ అవుతుంది. రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమ్స్ ముందర షెల్ఫ్లో పెట్టుకోవాలి. లైక్ ఉప్పు, పప్పు, కారం ఇలాంటివి ముందర షెల్ఫ్లో పెట్టుకుంటే మనకి ఈజీగా దొరుకుతాయి. తక్కువ వాడేవి వెనక షెల్ఫ్లో పెట్టుకోవాలి. పాత బాటిల్స్, ప్లాస్టిక్ బాక్సెస్ ఇలాంటివి ఏవైనా వాడనివి ఉంటే తొలగిస్తూ ఉండాలి. ఇలా మనం ఆర్గనైజ్ చేసుకుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఏదైనా కావాలంటే చాలా ఈజీగా దొరుకుతాయి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మన ఇంట్లో డ్రాయర్స్లో చిన్న చిన్న డివైడర్స్ పెట్టి అందులో మనం రెగ్యులర్గా యూజ్ చేసే items like pen, pencils, scissors ఇలాంటివన్నీ పెట్టుకోవాలి. రెగ్యులర్గా యూజ్ చేసుకున్న చిన్న చిన్న వస్తువులన్నీ మిక్స్ అవ్వకుండా ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే వెంటనే దొరుకుతాయి. టైం సేవ్ అవుతుంది, వస్తువులు కూడా ఎక్కడ పడితే అక్కడ ఉండవు. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మన ఇంట్లో ఉండే బిల్స్కి, డాక్యుమెంట్స్కి ఒక ఫైల్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఫైల్లో ఒక ఫోల్డర్లో వచ్చేసి ఎలక్ట్రిసిటీ, వాటర్ బిల్స్ ఇలాంటి బిల్స్ అన్నీ ఒక ఫోల్డర్లో పెట్టుకోవాలి. ఇంట్లో అందరి ఆధార్ కార్డ్స్ వచ్చేసి ఒక ఫోల్డర్లో పెట్టుకోవాలి. సర్టిఫికేట్స్ వచ్చేసి ఒక ఫోల్డర్లో, ఇలా ఒక్కొక్క ఫోల్డర్లో ఒక్కొక్కటి డివైడ్ చేసుకొని ఒక ఫైల్లో పెట్టుకోవాలి అన్నీ. ఇలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్నీ ఒక ఫైల్లో పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా ఏదైనా కావాలంటే చాలా ఈజీగా దొరుకుతుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి వార్డ్రోబ్ ఆర్గనైజింగ్. బట్టలు category wise like office wear, casual wear, saris ఇలా సెపరేట్గా పెట్టుకోవాలి. సీజనల్ క్లాత్స్ సెపరేట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే చాలా ఈజీగా దొరుకుతాయి, టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా చిన్న చిన్న ఆర్గనైజింగ్ tips ఫాలో అయితే మన ఇల్లు చిన్నదైనా సరే నీట్గా, క్లీన్గా, స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.